హలో హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక బ్యూటీ టిప్ అయితే షేర్ చేయబోతున్నాను. సో నేను అందుకు నా మీద ట్రై చేసి మీకు రిజల్ట్ అనేది చూపిస్తాను. అందుకే నేను పౌడర్ కానీ క్రీమ్ కానీ ఈవెన్ ఫేస్ వాష్ కానీ నేను చేయలేదు. చూసారు కదా, చాలా ట్యాన్ అయిపోయింది. ఈ మధ్య చాలా బిజీ అయిపోయాను అనమాట. బిజీ లైఫ్, ఇంట్లో పిల్లలు, పనులు, బిజీ అయిపోయాను. సో ఫేస్ మీద కొంచెం కేరింగ్ తగ్గిపోయింది. సో ఈ మధ్య పింపుల్స్ అనేవి వచ్చాయన్నమాట. ఇంకా లేడీస్ కామన్ కదా, పీరియడ్ టైంలో పింపుల్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో నాకేంటంటే ఒకసారి మచ్చపడిందంటే పోవడానికి కొంచెం లేట్ టైం పడుతుంది అనమాట, 15 డేస్ అలా పడుతుంది. సో ఇప్పుడు నాకు ఈరోజు కొంచెం టైం దొరికింది. ఈ మధ్య నేను కొంచెం నా మీద కేర్ తీసుకుంటున్నాను. మీతో నేను నా మీద నేను ట్రై చేసే అన్ని బ్యూటీ టిప్స్ కూడా మీతో షేర్ చేస్తాను. అది రిజల్ట్ బాగుంటేనే నేను మీతో షేర్ చేస్తానన్నమాట. మనం ఏదైనా పార్టీకి వెళ్ళాలనుకున్నా, ఏదైనా బయటికి వెళ్ళాలనుకున్నా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎలాంటి మేకప్ లేకున్నా, పార్లర్కి వెళ్ళకపోయినా ఫేస్ అనేది మంచిగా నిగనిగలాడాలి, మంచిగా బ్రైట్గా ఉండాలంటే ఒక మంచి సూపర్ టిప్ అయితే నా దగ్గర ఉందండి. అది మీతో చెప్తున్నాను. ఇప్పుడు నేను నా ఫేస్ మీద ట్రై చేసి మీకు చూపిస్తాను చూడండి. చాలా ఈజీ అనమాట. దానికోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రతి ఇంట్లో ఉండేదే అనమాట. రిజల్ట్ మాత్రం సూపర్ అండి, చాలా బాగుంటుంది. మరి అదేదో స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని బ్యూటీ టిప్స్ మన ఛానల్ చూడాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీద నేను డైలీ ఇంకా బ్యూటీకి సంబంధించిన వీడియోసే చేస్తానన్నమాట. ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా ప్రతిరోజు అయితే వీడియో వస్తుంది. తప్పకుండా మన ఛానల్ని వాచ్ చేయండి. మరి ఆ రెమెడీ ఏంటనేది మీకు చూపిస్తాను పదండి. చాలామందికి ఏంటంటే ఫేస్ మీద అవాంఛిత రోమాలు, నాకు ఎక్కువ లేవు, ఎందుకంటే నేను చిన్నప్పుడు సున్నిపిండి వాడేదాన్ని. ఈవెన్ ఇప్పుడు కూడా అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను. కొందరికి మచ్చలు వస్తుంటాయి, పింపుల్స్ వస్తూ ఉంటాయి, ఫేస్ నల్లగా ఉందని బాధపడుతుంటాయి, ఇలా రకరకాల సమస్యలు అనమాట. ఇవన్నిటికీ మంచి సొల్యూషన్ అయితే నేను ఇప్పుడు చెప్తాను. సో ఆ రెమెడీ ఏంటిది చూపిస్తాను పదండి.
ఈ రెమెడీ కోసం అయితే ఒక మంచి బౌల్ తీసుకోండి, ఫ్రెష్గా నీట్గా ఉన్నది. అందులో శనగపిండి తీసుకుంటున్నాను. నాకు ఒక స్పూన్నర సరిపోతుంది. నేను ఓన్లీ ఫేస్కే కాబట్టి. మీరు నెక్కి కూడా అనుకుంటే 2 స్పూన్లు వేసుకోండి. ఇందులో కస్తూరి పసుపు వేసుకోవాలండి, ఒక చిటికెడు. ఇదేంటంటే పచ్చి పసుపు కొమ్ములతో వేస్తారనమాట. దీనివల్ల చర్మ రంగు అనేది బాగా పెరుగుతుంది, ఛాయ్ పెరుగుతుంది. అలాగే మొహం మీద ఉండే అవాంఛిత రోమాలన్నీ కూడా పోతాయి. నల్ల మచ్చలు ఇవన్నీ స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే దూరం చేస్తుందన్నమాట. పసుపు అయితే చాలా మంచిదండి ఫేస్కి. ఇప్పుడు నేను ఇందులో ఒక చిటికెడు వేసుకుంటున్నాను. నార్మల్ పసుపు అనుకోండి, అది వేసినామంటే మొత్తం పచ్చగా ఉంటుంది. ఇది అలా కాదనమాట. ఇప్పుడు ఇందులో నేను ఫేర్ అండ్ లవ్లీ యాడ్ చేస్తున్నానండి. ప్రతి ఇంట్లో ఫేర్ అండ్ లవ్లీ అనేది అవైలబుల్గా ఉంటుందిగా, ఎందుకంటే ఆడవాళ్ళ మగాళ్ళ బ్యూటీ సీక్రెట్ అయితే ఫేర్ అండ్ లవ్లీ కదా. ఇందులో ఫేర్ అండ్ లవ్లీ అయితే యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసేసి ఇది మంచి గ్లోని ఇస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులో నేను కొంచెం చక్కెర వేస్తున్నాను, ఎందుకంటే ఇది మంచి స్క్రబ్ లాగా పనిచేస్తుంది. ఫేస్ మీద ఉండే బ్లాక్ హెడ్ వైట్ హెడ్స్ అనేవి పోయేలా చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులో నేను కొంచెం రోజ్ వాటర్ వేసుకునేసి బాగా కలుపుకోవాలండి. బాగా మంచి పేస్ట్ లాగా కలుపుకోవాలన్నమాట. సరిపోకుండా ఇంకొంచెం రోజ్ వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత దాన్ని ఫేస్కి అయితే అప్లై చేయాలన్నమాట. అది కూడా నేను ఇప్పుడు అప్లై చేసి చూపిస్తాను. మంచి రిజల్ట్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది మీరు రిజల్ట్ మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి.
చూసారు కదా, నేను తయారు చేసినటువంటి రెమెడీ ఇదే అనమాట. చాలా సింపుల్, ప్రతి ఇంట్లో ఉండేదే కదా. ఇప్పుడు నేను ఫేస్కి అయితే అప్లై చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ అయితే నా ఫేస్ ఎలా ఉంది. సో జిడ్డు జిడ్డుగా మొత్తం పింపుల్స్గా మచ్చలుగా ఎలా ఉంది కదా. ఇది రాసి వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో మీరు ఖచ్చితంగా చూడండి. సో ఇప్పుడు నేను దీన్ని నీట్గా ఫేస్కి అంతా అప్లై చేస్తున్నాను. ఫేస్ మొత్తం చేత్తో అయినా అప్లై చేసుకోవచ్చు, బ్రష్తో అయినా అప్లై చేసుకోవచ్చు అనమాట. మొత్తం అప్లై చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి సో ఈవెన్ ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా అందంగా ఉండాలని కోరుకుంటారు కదా. ముఖ్యంగా ఆడవాళ్ళైతే ఎంతో ఖర్చు పెడుతూ ఉంటారు అనవసరంగా పార్లర్కి. అది అంతా ఒకరోజు మెరిపే అనమాట. కొందరికైతే పడదు, బబుల్స్ వచ్చేస్తాయి, I mean rashes వచ్చేస్తాయి లో క్వాలిటీ క్రీమ్స్ యూజ్ చేయడం వల్ల. కాబట్టి నమ్మలేమన్నమాట అన్ని బ్యూటీ పార్లర్ని కూడా. సో అలా ఏం ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే మనం మన స్కిన్ టోన్ని మంచిగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. తెల్లగా మెరిసేలాగా చేయొచ్చు అనమాట. నేను చాలామందిని అయితే కూడా చూశాను, ఫస్ట్లో వాళ్ళు చాలా బ్లాక్గా ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా మంచి గ్లో వచ్చారు. ఈవెన్ నేను కూడా చామంచాయే, నేను అంత వైట్ కాదు, చిన్నప్పటి నుంచి చామంచాయే. ఈ మధ్య నేను I mean ఒక 5-6 ఇయర్స్ నుంచి అయితే చాలా మంచి గ్లో అయితే వచ్చానమాట. సో నేను ఎక్కువగా న్యాచురల్ రెమెడీసే యూజ్ చేస్తాను. నేను అసలు పార్లర్కి అసలు వెళ్ళను ఎప్పుడూ కూడా. నేను ఏమైనా ఫేస్ కొంచెం ట్యాన్ అనిపించింది, కొంచెం పాడైంది అనిపిస్తే నేను హోమ్ రెమెడీస్ యూజ్ చేస్తాను అనమాట. సో నాకు మంచి రిజల్ట్ అయితే వస్తాయి. నాకు దానివల్ల సేఫ్ కూడా అనమాట. మన స్కిన్ అనేది ఏమి డ్యామేజ్ కూడా అవ్వదు. సో హార్మ్ఫుల్ కెమికల్స్ అనవసరంగా బయట అన్నీ వాడి మన ఫేస్ని పాడు చేసుకోకుండా రోజు మనం ఒక 10 నిమిషాలు కేటాయించినట్లయితే సరిపోతుందన్నమాట. మన రోజువారీ పనులతో దీనికి కూడా ఒక 5-10 మినిట్స్ కేటాయించాలి అంతే. సో నేను మొత్తం ఇప్పుడు అప్లై అయితే చేసేసాను నీట్గా. సో ఇక మీద డైలీ కూడా మన ఛానల్లో బ్యూటీ టిప్స్ అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు దానికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. ఇంతకుముందు నేను బీట్రూట్ పౌడర్ ఒకటి ప్రిపేర్ చేశాను కదా, దానికి చాలా మంచి కామెంట్స్ అయితే వచ్చాయి. చాలా బాగా వర్క్ అయింది అక్క అని చాలామంది కామెంట్ చేశారు. నాకు ఒక్క వీడియోకి నాకు 3000 సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. 1K likes వచ్చాయి. చాలా పోయింది అది, 2 lakhs దగ్గరలో ఉంది ఆ వీడియో, అంత బాగుంది. సో అందుకనేసి నేను ఇంక మీదట అన్నీ నేను నా మీద ట్రై చేసి మంచి రిజల్ట్ అనిపించిన వీడియోస్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను.
సో మొత్తం అప్లై చేసేసాం కదా. ఇప్పుడు ఒక 1 అవర్ ఒక 10-15 నిమిషాలు వదిలేయాలి. మొత్తం డ్రై అయిపోవాలి. బాగా డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు వాష్ చేద్దాం, ఓకేనా? అప్పుడు మీరు రిజల్ట్ చూస్తారనమాట. సో ఇప్పుడు అప్లై చేసేసాను. మొత్తం ఇంకా ఆరిపోయిన తర్వాత నేను మీతో చూపిస్తాను. చూసారా, మొత్తం ఎండిపోయింది. సో ఇప్పుడు ఏమంటే ఇలా ఇలా రుద్దుతూ వాష్ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఎక్స్ట్రా గ్లో అనేది వస్తుందన్నమాట. ఇలా రబ్ చేసేసి నీట్గా వాటర్తో వాష్ చేయాలి. చూసారా ఫేస్ ఎంత గ్లోయింగ్గా కనిపిస్తుందో. దీనివల్ల ఫేస్ మీద ఉండే హెయిర్ ఉంటాయి కదా, ఆ హెయిర్ అన్నీ కూడా రాలిపోతాయి అలా చేయంగా చేయంగా. సో ఇప్పుడు నేను నీట్గా ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని వచ్చేస్తాను. చూసారు కదా, వాష్ చేసుకొని వచ్చానమాట. స్కిన్ చూసారా ఎంత నీట్గా క్లియర్గా ఉందో. ఇలా పట్టుకుంటే జారిపోతుంది. చాలా బాగుందండి. సో తప్పకుండా ఈ రెమెడీ అయితే ట్రై చేయండి. సో నాకు ఇందాక నా ఫేస్ ఇప్పుడు ఎలా ఉంది అన్నది మీరే డిఫరెన్స్ అనేది చూసారు కదా. ఇంకా నేను అసలు సోప్ కానీ ఏమి కానీ పెట్టలేదు, జస్ట్ వాష్ చేసుకొని వచ్చేసాను అంతే. స్కిన్ మీద ఉండే మచ్చలు, బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్, ఈ హెయిర్, ఫేషియల్ హెయిర్ అన్నీ కూడా పోయి మీ స్కిన్ మంచి గ్లోయింగ్గా ఉంటుందండి. సో ఇది కనీసం మీరు వారానికి ఒక 2 సార్లు ట్రై చేసినా సరిపోతుంది. 2 నుంచి 3 సార్లు చేయొచ్చు అనమాట. ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చూపించిన ఈ ప్యాక్ వేసేసుకొని ఇలా బాగా రుద్దేసి ఇలా రుద్దుతూ రుద్దుతూ వాష్ చేసుకున్నట్లయితే మీ స్కిన్ అనేది మంచి కడిగిన ముత్యంలాగా మెరుస్తూ ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. రెమెడీ తప్పకుండా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.